రకాల వ్యాపారాలకు నిలయమై ప్రశాంతంగా ఉన్నటువంటి ఈ ప్రొద్దుటూరును ఈ 5 సంవత్సరాల కాలంలో అన్ని దందాలకు అడ్డాగా మార్చారు స్థానిక శాసనసభ్యులు. మట్కా, క్రికెట్ బెట్టింగ్, గుట్కా దందాలు, భూ సెటిల్మెంట్లు, కబ్జాలు, ఒకటేమిటి ఎన్ని విధాల ఈ ప్రొద్దుటూరును భ్రష్టు పట్టించాలో అన్ని విధాలుగా భ్రష్టు పట్టించారు. బంగారు ప్రొద్దుటూరును క్రికెట్ బెట్టింగ్ ప్రొద్దుటూరుగా, దందాల ప్రొద్దుటూరుగా మార్చారు. ముఖ్యంగా టెక్స్టైల్ పార్క్ ఆ రోజు హామీ ఇచ్చాడు. 2019 ఎలక్షన్ లో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయి తాను ఎమ్మెల్యే అయితే టెక్స్టైల్ పార్క్ ఏర్పాటు. ఇప్పుడు చేనేత కార్మికులు ప్రొద్దుటూరు నియోజకవర్గంలో దాదాపు 50,000 మంది ఉన్నారు. వాళ్ళందరికీ కూడా టెక్స్టైల్ పార్క్ ఏర్పాటు చేసి మీకు అండగా ఉంటారన్నారు. గతంలో వరదరాజులరెడ్డి గారు టెక్స్టైల్ పార్క్ వరకు 70 ఎకరాల భూమిని అక్వైర్ చేసి భూసేకరణ చేసిస్తే ఆ భూమిని జగనన్న కాలనీల పేరుతో అమ్ముకున్నారు కానీ అక్కడ టెక్స్టైల్ పార్క్ కట్టలేదు, చేనేతలను మోసం చేశారు. అదేవిధంగా అక్కడ ఏదో టిడ్కో ఇల్లు కడితే ఆ టిడ్కో ఇల్లును కూడా పూర్తిగా డిస్మాంట్లింగ్ చేసి ఆ భూమిని అంతా చేనేత కార్మికులకు భవిష్యత్తులో ఉపయోగపడకుండా, ఒకవేళ భూమి రూపంలో ఉంటే వాటినన్నిటిని కూడా ఉపయోగపడకుండా జగనన్న కాలనీలకు అమ్మి టిడ్కో ఇళ్ల మీద పెట్టిన పెట్టుబడి, గవర్నమెంట్ పెట్టుబడి అంతా 40 కోట్ల రూపాయలు దుర్వినియోగం చేసి ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసేదానికి కారకుడయ్యాడు. ఈ మధ్యనే టిడ్కో ఇల్లు ఒక 10 రోజుల కిందట ఎన్నికల ప్రచారం స్టార్ట్ అయిన తర్వాత కూడా పడగొట్టింటే మేమందరం పోయి ప్రెస్కు చెప్పి పేపర్లకు కూడా పంపించి సోషల్ మీడియాలో కూడా పెట్టడం జరిగింది. వైద్య రంగంపై గత ప్రభుత్వ హయాంలో వరదరాజులరెడ్డి గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు 2004 2009 మధ్య 100 పడకల ఆసుపత్రిని జిల్లా వైద్యశాలగా 350 పడకల ఆసుపత్రిని చేశారు. 350 పడకల ఆసుపత్రి చేస్తే ఆ ఆసుపత్రికి కావాల్సిన మౌలిక వసతులు కానీ, తర్వాత భవనాల నిర్మాణం కానీ ఎటువంటి సౌకర్యాలు లేకుండా గతంలో 350 పడకల ఆసుపత్రి చేసినప్పుడు ఏ విధంగా ఉందో ఈ రోజు కూడా ఆసుపత్రి దుస్థితి అదే విధంగా ఉంది. ఈ విధంగా ఆసుపత్రిలో చేసి ఆసుపత్రిలో ఎటువంటి అభివృద్ధి కూడా జరగలేదు. అదేవిధంగా మెడికల్ కాలేజ్ ఉంది, మెడికల్ కాలేజ్ తెస్తానన్నాడు. మెడికల్ కాలేజీ పులివెందులకు తరలిపోతుంటే ఇంత పెద్ద ప్రొద్దుటూరు జిల్లా కడప తర్వాత కడపలో రిమ్స్ ఉంది, హాస్పిటల్ ఉంది, రిమ్స్ కాలేజ్ ఉంది, పెద్ద వ్యాపార కేంద్రము కడప జిల్లాలో జిల్లా హెడ్ క్వార్టర్స్ తర్వాత అంత పేరు మోసే వ్యాపార కేంద్రంలో 350 పడకల ఆసుపత్రి ఇక్కడ ఉంటే ఇక్కడికి వైద్య కళాశాల తెచ్చేదానికి ఎటువంటి ప్రయత్నం చేయకపోగా మన కళ్ళ ముందరే ఆ వైద్య కళాశాల పులివెందులకు తరలిపోయింది. పోలీస్ స్టేషన్ లో సెటిల్మెంట్లు, ఏ విషయం వచ్చినా కూడా పోలీస్ స్టేషన్ లో సెటిల్మెంట్ జరగాల్సిందే. అసలు కేసు రిజిస్టర్ చేయాలంటే ఎమ్మెల్యే చెప్పాలా, ఎమ్మెల్యే బావమరిది చెప్పాలా, లేకపోతే ఎమ్మెల్యే వాళ్ళ అన్నన్నా చెప్పాలా. కేసు రిజిస్టర్ చేయకూడదన్నా కూడా వాళ్ళే చెప్పాలా, అరెస్టు చేయాలనే వాళ్ళే చెప్పాలా, సెక్షన్ తీసేయాలనే వాళ్ళే చెప్పాలా, సెక్షన్ ఆల్టర్ చేయాలనే చెప్పాలా. పోలీస్ స్టేషన్ లో లాస్ట్ ఏం చేశారంటే వైఎస్ఆర్సిపి పార్టీ కార్యకర్తలకు అడ్డాగా మారింది. ఎవరే కానీ పోలీస్ స్టేషన్లకు పోయేదానికే లేదు. క్రికెట్ బెట్టింగ్లు ఆడుకునే వాళ్ళు కూడా అరెస్ట్ చేయాలనే వాళ్ళని అడిగి అరెస్ట్ చేయాలి, మట్కా ఆడే వాళ్ళని అరెస్ట్ చేయాలనే వాళ్ళని అడిగి అరెస్ట్ చేయాలి. ఏది చేయాలన్నా కూడా ప్రశాంతతకు, నీతికి, నిజాయితీకి కొమ్ముగాయాల్సిన పోలీసులందరూ కూడా వాళ్ళ చెప్పు చేతుల్లో ఉండి పూర్తిగా ఈ ప్రొద్దుటూరును బెట్టింగ్ ప్రొద్దుటూరుగా మార్చారు. అన్నిట్లలో కూడా బెట్టింగ్ గానే బెట్టింగ్ ప్రొద్దుటూరుగానే తయారైంది. గతంలో వరదరాజులరెడ్డి గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు పోలీస్ స్టేషన్ అంటే ప్రజలను రక్షించేదానికి, ప్రజారక్షణ కొరకు పోలీస్ స్టేషన్లు రాజ్యాంగబద్ధంగా ఏర్పాటు చేసి వాటిని తమ సొంత రక్షణ కొరకు, తమ ప్రత్యర్థులు హింసించేదాని కొరకు తయారు చేశాడు. ఈ విధంగా ప్రసాద్ రెడ్డి గారిని అడుగుతున్నాం మేము, అయ్యా ఇదే నీ పరిపాలన, 5 సంవత్సరాలు పరిపాలించినావు. జగనన్న ముఖ్యమంత్రి అయితే సంవత్సరానికి 500 కోట్లు తెస్తాను, నాకు మంత్రి పదవి కూడా వద్దు, సంవత్సరానికి 500 కోట్లు తెచ్చారు తెస్తాను, 5 5 2500 కోట్లు తెచ్చి ప్రొద్దుటూరును అభివృద్ధి చేశాను. ఇంతవరకు ఎటువంటి అభివృద్ధి చేయలేదు. గత ఎన్నికల్లో నువ్వు చెప్పిన వాగ్దానాలని బూటకపు వాగ్దానాలు, వాటినన్నిటినీ ప్రజలకు తెలియజేస్తూ నీ మీద ఒక ఛార్జ్షీట్ రిలీజ్ చేస్తున్నాము. ఖచ్చితంగా ఈ ఎన్నికల్లో ప్రజలు నీకు తగిన గుణపాఠం చెప్తారని.
రాచమల్లు శివప్రసాద్ రెడ్డి 2 సార్లు ఎమ్మెల్యేగా గెలిచి ఒకసారి ప్రతిపక్షంలో, ఒకసారి అధికార పక్షంలో పనిచేస్తా ఉన్నారు. అధికార పక్షంలో ఆయన ప్రొద్దుటూరు పట్టణ అభివృద్ధి ఏ మాత్రం చేయకుండా అతని ఆస్తులు పెంచుకునేదానికి, అతని వర్గీయుల ఆస్తులు పెంపొందేదానికి ప్రొద్దుటూరును సర్వనాశనం చేసేదానికి కంకణం కట్టుకొని పనిచేస్తా ఉన్నాడు. చుట్టుపక్కల పల్లెలు అయితేనేమి, ప్రొద్దుటూరు పట్టణం అయితేనేమి నిరుద్యోగ సమస్య బాగా పెరిగిపోయినా పట్టించుకునే నాదుడు లేడు. గృహ కార్మికులు ఇసుక కరువు అయిపోయి మద్యం రేట్లు పెరిగిపోయి చాలా అవస్థలు పడుతూ ఉంటే వాళ్ళని పట్టించుకునేటువంటి లేడు. కూరగాయల మార్కెట్ వ్యాపారస్తులు, కూరగాయల మార్కెట్ ప్రొద్దుటూరుకు సెంటర్లో ఉన్నది, అందరికీ అందుబాటులో ఉన్నది. ఆ కూరగాయల మార్కెట్లో వరదారెడ్డి గారు ఎప్పుడో ఆధునీకరణ చేయాలా, 2 సార్లుగా నేను మార్కెట్ ఆధునీకరణ చేసి మీకు ఇస్తాను అని చెప్తే ఆ రోజుల్లో ఇదే రాచమల్లు ప్రసాద్ అడ్డపడి కూరగాయల మార్కెట్ ఇక్కడే ఉంచాలా, తీసేసేదానికి లేదని చెప్పి ఈయన ఎమ్మెల్యే అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక్క నోటీస్ లేకుండా, ఒక వ్యాపారస్తులకు చెప్పకుండా దౌర్జన్యంగా మిషన్లు పెట్టి పగలగొట్టి అక్కడ 200 మంది వ్యాపారం చేస్తా ఉంటే తాత్కాలిక మార్కెట్ పేరుతో 500 బండలు, 500 రూములు కట్టించడం జరిగింది. 200 ఉండే మార్కెట్ 500 చేసినా ఎవరికి ఇచ్చినావు? 500. 200 మంది వ్యాపారస్తులు ఉంటే 500 చేసినావు, ఎవరికి ఇవ్వాలి? అది వ్యాపారస్తులకే ఇవ్వాలా, లేకపోతే ఎవరైనా దాంట్లో గుమాస్తాలు ఉంటే ఇవ్వాలా, ఎవరికైనా ఇవ్వాలా? ప్రజలకు ఉపయోగపడే కూరగాయల మార్కెట్ మున్సిపాలిటీకి సంబంధించింది, గవర్నమెంట్కి సంబంధించింది. పగలగొట్టేసి కొత్త కూరగాయల మార్కెట్ టెంపరీగా కట్టి 500 రూములు కట్టి అది ఎవరికి ఇవ్వాలి? నువ్వు ప్రొద్దుటూరులో ప్రజలు ఎవరైతే మా కూరగాయలు అమ్ముకుంటారో వాళ్ళకి ఇవ్వాలా. నువ్వు ఇష్టం వచ్చినట్టుగా రూములు 5 లక్షలకు అమ్ముతావు, 10 లక్షలకు అమ్ముతావు. ఏదైనా కూరగాయలు అమ్ముకునే దానికి ఒక బండ ఇస్తే 3 లక్షలు 4 లక్షలకు అమ్ముతావు. కోట్ల రూపాయలు 10 కోట్లు 12 కోట్ల రూపాయలు దాంట్లో సంపాదించుకొని ఆ దర్గా అభివృద్ధికి అని చెప్పి ఒక 40 లక్షలు 30 లక్షలు ఇచ్చి నేను ఇచ్చినా అని చెప్పుకుంటావా? ముస్లింలకు నేను మేలు చేసినానంటావా? మసీదులకు నేను చందా ఇచ్చినా అంటావా? నువ్వు ఇదంతా దోచుకునేంత ఎవరు చెప్పాలా? ఇదంతా చెప్పవా? ఈ కూరగాయల మార్కెట్లో 300 అదనంగా 300 రూములు నువ్వు బండలు కట్టి నువ్వు ఎవరికి ఇచ్చినావు? అమ్ముకున్నావు. అందరు కొనుక్కున్న వాళ్ళంతా చెప్తున్నారు మాకు అమ్మినాడు, మాకు ఇచ్చినాడని.
ప్రజలు వేస్తున్న ఛార్జ్ షీట్ కామన్ గా ఛార్జ్ షీట్ అంటే క్రిమినల్లకు, దగాకోర్లకు, దొంగలకు ఎలాంటి అనాగరిక చర్య చేసినా, ప్రజలపైన దాడి చేసినా కానీ వాళ్ళకు పోలీసులు వేసేది ఛార్జ్ షీట్ అంటారు. కానీ ఇక్కడ ప్రొద్దుటూరు ఎమ్మెల్యే శివప్రసాద్ రెడ్డికి ప్రొద్దుటూరు ప్రజలు వేస్తున్న ఛార్జ్ షీట్ ఇది. ఈరోజు చూస్తే గిన కడప జిల్లాలో అందులో ప్రొద్దుటూరులో బీసీలు అత్యధికంగా ఉన్నారు. దాదాపు 1,50,000 మంది బీసీలు ఉన్నారు. ఇక్కడ గతంలో 20 సంవత్సరాలు 25 సంవత్సరాల కింద వరకు హత్య రాజకీయాలు నడిచేవి. కానీ 25 సంవత్సరాల కింద తర్వాత ఇప్పటి వరకు ఎక్కడ కానీ హత్య రాజకీయాలు నడిచే పరిస్థితి లేదు. ఈయన ఎప్పుడు ఎమ్మెల్యే అయినాడో, ఎమ్మెల్యే అయిన తర్వాత అధికారం ఎప్పుడు వచ్చిందో రాచమల్లు శివప్రసాద్ రెడ్డికి ఫస్ట్ అయిన 6 నెలలకే హత్య రాజకీయాలు స్టార్ట్ చేశారు. అది ఒక బీసీని, ఒక బీసీ లీడర్గా ప్రశ్నించేందుకు, ఆయన చేస్తున్న అరాచకాలను ఎత్తి చూపినందుకు పట్టపగలు నడిరోడ్డుపై అతి కిరాతకంగా నరికి చంపడం జరిగింది. ఎమ్మెల్యే గారు బావమరిది పైన ప్రధాన అభియోగం చేయడం జరిగింది. కానీ ఇంతవరకు వాళ్ళ మీద ఎటువంటి యాక్షన్ లేదు. మేము ఈరోజు చెప్తున్నాం, బీసీలు అందరం కలిసి నిన్ను ఎమ్మెల్యేగా ఎన్నుకునింది బీసీలకు ఎక్కువగా ఉన్నారు కాబట్టి ఏదన్నా ప్రభుత్వం తరపున రావాల్సి కానీ ఏమైనా కానీ భరోసాగా ఉంటారనే ఉద్దేశంతో ఈరోజు ప్రభుత్వాన్ని నిలబెడితే బీసీల పైన దారులు. ఈరోజు బీసీలు ఆస్తులు ఎప్పుడో వాళ్ళ పూర్వకాలంలో వాళ్ళ తల్లిదండ్రులతో అబ్బగారితో ఆస్తులు ఉంటే గినా ఆ ఆస్తుల పైన కన్ను పడితే గినా ఆ ఆస్తి ఇవ్వకుంటే గినా ఆ బీసీ వ్యక్తికి సంబంధించిన భూమి నీకు నువ్వు రాపిస్తావు రాపివా అంటే గినా రాపిరు, నా భూమి నేను పెట్టుకున్నాను, నాకు గుర్తుగా ఉండాలి, నా బిడ్డలు కావాలంటే గినా వాళ్ళ కొడుకు మీద కేసు పెట్టి 2 నెలలు జైల్లో పెట్టడం జరిగింది.
పంచాయతీలో ఒకసారి ఎంఆర్ఓ ఆఫీసులో మీటింగ్ పెట్టి, అది మామూలుగా కొత్తపల్లె పంచాయతీ అనుకొని కొత్తపల్లె పంచాయతీలో కొందరు సోదరులు ఆయన దగ్గరికి వెళ్ళారు. మా ప్లాట్లన్నీ కబ్జా అవుతున్నాయి, మీరు మాకు సహాయం చేయండి అని చెప్పి అడిగారు. అక్కడ కొత్తపల్లె గ్రామ పంచాయతీలో మీ ఒక్క సెంటు కూడా పోనీయను, నాది బాధ్యత అని చెప్పి వాళ్ళందరి పేపర్లు తీసుకుని దాన్ని అంతా రీసెర్చ్ చేసి మొత్తం అందరి 300 ప్లాట్లు, అది ఎప్పుడో 30 ఏళ్ళప్పుడు చేసినటువంటి ప్లాట్ వెంచరు, నామా వెంకటేశ్వర్లు వాళ్ళు వేసినటువంటి వెంచరు. ఆ వెంచర్ సర్వే చేసి మొత్తం అంతా కల్వరి చర్చి సంస్థాన వాళ్లతో దాదాపు 3 నుంచి 4 కోట్ల రూపాయల డబ్బులు తీసుకుని, అది తీరా చూస్తే పంచాయతీ వేరది, పాలమోపురం పంచాయతీ. ఆ పంచాయతీలో కల్వరి చర్చికి 3 కోట్ల రూపాయలు డబ్బులు తీసుకొని అక్కడ ఉన్నటువంటి 300 మంది ప్లాట్లు కొన్న వాళ్ళ అందరికీ వాళ్ళకి ఇబ్బంది పెట్టి ఇచ్చాడు అనమాట. మీకు చెప్తున్నాను, పెద్ద ఆయన రేపు 13వ తారీఖున ఎలక్షన్లలో మంచి మెజార్టీతో గెలుస్తాడు, గవర్నమెంట్ వస్తుంది. అక్కడ ఉన్నటువంటి వెంచర్లో చేసుకున్నటువంటి సోదర సోదరీమణులకు మేము దగ్గర ఉండి లింగాపురం దగ్గర ఉన్నటువంటి ప్లాట్లలో వాళ్ళకు దగ్గరుండి ప్లాట్లు ఇప్పిస్తామని చెప్పి మీ ద్వారా మేము తెలియజేసుకుంటున్నాము. ఖచ్చితంగా వాళ్ళకు న్యాయం జరుగుతుంది. మీరందరూ కలిసి రేపు 13వ తారీఖున గౌరవ వరదరాజులరెడ్డి గారికి సైకిల్ గుర్తుకు వేసి అఖండమైనటువంటి మెజార్టీతో గెలిపించండి.
ఈయన అరాచకాలకు అడ్డుపడదాం, ప్రతి ఒక్కరూ అడ్డుపడదాం ఈయన అరాచకాలకు. ఇంకా ఇదే కాదు, కరోనా కాలంలో పాల వ్యాపారం, చిరు పాల వ్యాపారం చేసుకునేటువంటి వారందరినీ బంద్ చేపించాడు. వాళ్ళందరినీ బంద్ చేపించి శ్రీనిధి వారితో ఒప్పందం చేసుకొని వాళ్ళతో డబ్బులు తీసుకొని ఇక్కడ ఇలా చిన్న చిన్న పాల వ్యాపారస్తులు అందరినీ ఇబ్బంది కూడా పెట్టినాడు. ఇలాంటి ఎన్నో ఉన్నాయి ఆయన చేసేటువంటి. ఇదే కాదు, మా ద్వారా ఎప్పుడు ఈ రోజు మీకు పబ్లిక్ గా చెప్తున్నాను, నా ద్వారా ఒక అబ్బాయి నేనే నా చేతులతోనే అమృతానగర్ లో ఒక హాస్టల్ ఉంది, బీసీ హాస్టల్. బీసీ హాస్టల్లో ఉద్యోగం ఇప్పిస్తానని చెప్పి ఆ అబ్బాయితో 8 లక్షలు డబ్బులు తీసుకున్నాడు. 8 లక్షలు డబ్బు తీసుకొని 5-6 నెలల తర్వాత ఆయన ఇంటి దగ్గరికి పోయి అడిగితే, నువ్వు బేల్దారి పని చేసుకోపో, అక్కడ నేను చెప్తాను, ఒక మేస్త్రికి చెప్తానని అన్నాడు. ఆ అబ్బాయి తిరిగి ఇంటికి వచ్చి 2 రోజులు ఏడ్చి నా దగ్గరకు వచ్చారు వాళ్ళందరూ కుటుంబ సమేతంగా అంతా వచ్చి నాకు చెప్తే, నా ద్వారా మీరు 8 లక్షల రూపాయలు డబ్బులు ఇచ్చారు, ఆయనకు ఇచ్చినారు, మీరు మర్చిపోండి, నేను మీకు నా ద్వారా ఇచ్చారు కనుక నేను 8 లక్షలు ఇస్తా, ఒక వారం తట్టుకోండి అని చెప్పాను. వారం దాకా ఉండకుండా ఆ అబ్బాయి ఏడ్చి ఏడ్చి 2 రోజులకే చనిపోయాడు. ఈ బాధతోనే ఇప్పుడు చెప్తున్నాను మీకు పబ్లిక్ గా, ఈయన చేసినటువంటి అరాచకాలు ఎన్ని ఉన్నాయంటే. ఆ అబ్బాయి చనిపోతే ఇద్దరు చిన్న పిల్లలను సాకలేక వాళ్ళు ఇబ్బంది పడతాంటే ఈ రోజు ఆ 8 లక్షలు కూడా అతను చనిపోయిన వారం 10 రోజుల కల్లా నేను ఇచ్చాను. నేను ఎంత కష్టపడి ఇచ్చాను. ఆ అబ్బాయి చదువుకుంటుంటే చదువుకునేదానికి ఇప్పుడు శ్రీ చైతన్య విజయవాడలో చదువుతున్నాడు. నాకు కూడా ఆ పాపం చుట్టుకుంటాదనే ఉద్దేశంతోనే ఆ అబ్బాయిని కూడా చదివించడం జరుగుతుంది. నాకు చేతనైనంత వరకు ఫీజులు కట్టడమో లేదా ఎప్పుడైనా కానీ 20,000 కానీ 30,000 కానీ నా సహాయ సహకారాలు చేస్తున్నాను. ఇలాంటి ఎన్నో ఉన్నాయి ఆయన చేసినటువంటి అరాచకాలు. ఇదే కాదు, మేము అధికార పార్టీలో నువ్వు ఎమ్మెల్యే అయినా ఉంటే నిన్ను ఒక్క రూపాయి కూడా డబ్బులు అడుక్కోకుండా నేను సర్పంచ్గా నేను సొంతం గెలుచుకున్నా. నేను గెలుచుకున్న సర్పంచ్ను కూడా నువ్వు నేను గెలిచిన 6 నెలల నుంచి నన్ను ఇబ్బంది పెట్టాలనే ఉద్దేశంతోనే ఒక్కొక్కరికి 8 లక్షల రూపాయలు డబ్బులు ఇచ్చి మా వార్డు మెంబర్లు బీదోళ్ళు వాళ్ళకి ఆశ ఎర్ర చూపి 8 లక్షల రూపాయలు ఇచ్చి ఒక్కొక్కరిని కొని 13 మందిని కొని నన్ను ఇబ్బంది పాలు చేయాలని చూసావు. లాస్ట్కి ఏం చేసావు? నువ్వే అబాసు పాలైనావు. ఒక వార్డు నెంబర్ చనిపోతే ఆ వార్డు నెంబర్లో నేను నిన్ను వచ్చి అడగాల, నా దగ్గర ఉండాలా, నా పంచన ఉండాలని నీ హుకుం జారీ చేస్తే నిన్ను నేనెందుకు అడిగేదనే ఉద్దేశంతోనే ఎవరినన్నా పెడితే ఇబ్బంది పెడతావని చెప్పి మా అబ్బాయిని మా కొడుకునే పెట్టాను. మా కొడుకుని పెట్టి అక్కడ ఆ వార్డులో నువ్వు 4,50,00,000 రూపాయలు ఖర్చు పెట్టావు ఒక వార్డు నెంబర్కు. 100 కోట్ల రూపాయల దాకా పందాలు కాచావు. నువ్వు ఏం చేసుకున్నావు? లాస్ట్ కు ఓడిపోయినావు. ఎమ్మెల్యే నీ సరంగం అంతా మట్కా గుట్కా బిస్కెటాకులు ఆడేవాళ్ళు, క్రికెట్ బెట్టింగ్ ఆడేవాళ్ళు, వైఎస్ఆర్సీపీకి సంబంధించినటువంటి నియోజకవర్గంలో ఉన్నటువంటి అందరినీ తిప్పి పంపించావు. నువ్వు ఏమి చేసుకోలేకపోయినావు. ఒక ఓటుకు 47,000 రూపాయలు లెక్క ఇచ్చి కూడా నువ్వు గెలుచుకోలేకపోయినావు.
ప్రజలారా గుర్తించుకోండి, ప్రొద్దుటూరు నియోజకవర్గ ప్రజలారా, ఈయన దాదాపు 5,000 రూపాయల డబ్బులు కూడా ఇచ్చేదానికి సిద్ధంగా ఉన్నాడు. ఎందుకు అంటే అదేం కష్టపడి సంపాదించిన డబ్బు కాదు, అక్రమార్జనలో సంపాదించినటువంటి డబ్బే. మీరు ఆ డబ్బులు తీసుకోండి, పార్టీలకు తీసుకోండి, అందరూ మన డబ్బు మనం తీసుకోండి. కానీ మంచి వ్యక్తికి పెద్ద ఆయన వరదరాజరెడ్డికి ఓటేసి గెలిపించండి. ప్రొద్దుటూరు ప్రజల యొక్క వ్యాపారస్తులను అందరినీ కాపాడుకుందాం.
ముఖ్యంగా టీడీపీ చార్జ్షీట్ రాచమల్లు కాదు, ఇక్కడ ఆర్బీకే కేను మర్చిపోయినారు స్వామి. ఒకతను శ్రీరామచంద్రుడు, ఒకతను అధికార పార్టీ ఎమ్మెల్యే, ఒకతను నాకేమీ తెలియదన్నా. ఇది వాళ్ళ ఆర్బీకే ఒక స్టోరీ. ఈ రోజు ప్రొద్దుటూరు పట్టణంలో ఆర్బీకే టీం చెయ్యని దౌర్జన్యాలు లేదు. ఎవరన్నా మహిళలు భార్యాభర్త గొడవ వచ్చి ఇంటి దగ్గరికి పోతే ఫస్ట్ మాకెంత ముడుపు, సాఫ్ట్వేరా అమెరికా కేసా, చిన్న కేసా, చిన్న కేసు అయితే డీల్ చేయరు సారు, పెద్ద కేసు అయితే అమెరికాలో ఉన్నారంటే డీల్ చేస్తారు. డైరెక్ట్ పేరు చెప్తాను, గబ్బిరెడ్డి నాగిరెడ్డి ఎక్స్ కౌన్సిలర్ కూతురు, భార్యాభర్తలు విడాకులకు పోతే అతను నెల్లూరు జిల్లా, ఈ మధ్య మన ప్రొద్దుటూరు కోట వీధి, 24 లక్షలు తీసుకున్నాడు. పంచాయతీ చేస్తామా అని నేనని, పోలీసులకు ఇవ్వాలని. అది ఆ పాప ఏమన్నా డబ్బులు తీసుకున్నారు, కేసు కట్టలే ఏం కట్టలేదంటే దానివల్ల ఒక ఎస్ఐని ఒక సిఐని ట్రాన్స్ఫర్ చేయించినాడు. సరే ఆ పాప ఏడ్చుతా ఇంటి దగ్గరికి పోతే పొట్లం తీసి కొడితే ముఖం మీద పొట్లంలో 4 లక్షలు ఉంది. ఆ పాప ఏడ్చి బెంగళూరు పోయింది. ఇది నిజం కాదా? ఇది ఒకటి. అంటే మహిళల గురించి చెప్పాలంటే ఇది ఒకటి. ఇంకా గుట్కా ఎవరో శెట్టి గారు వాళ్ళు వీళ్ళు వ్యాపారస్తులు చిన్న వ్యాపారం మాదిరి చేసుకుంటున్నారు ప్రొద్దుటూరులో కొందరు. దానికి ఈయన నాయకత్వం వహించి గుట్కా కంపెనీ గుట్కానే స్వాహా చేసుకున్నాడు, రూట్ తెలుసుకున్నాడు, ఫస్ట్ వ్యాపారం చేసినాడు గుట్కా వ్యాపారం. ఎవరన్నా పక్కన వాళ్ళ దగ్గర కొంటే కేసు కడతారు, వీళ్ళ దగ్గర కొంటే కేసులే, ప్లస్ వీళ్ళది రేట్ ఎక్కువ. గుట్కా స్టోరీ అయిపోయాయి. మటకా, ఇంకా మటకా అనేది ఇంకా మీకు తెలుసు. క్రికెట్ కౌన్సిలర్ లేదు, వైస్ చైర్మన్ లేదు, పోలీస్ టోటల్ బాస్. ఎవరైనా ఇతనికి ముడుపులు వేయాల్సిందే. నిన్న లేక మొన్న కౌన్సిలర్ పేరు వద్దు, 2 టౌన్ పోలీస్ స్టేషన్ లో వేసినారు. ఏదో పార్టీ మారుతాడంటే మళ్ళా జై అని తిరుగుతాడు సారమ్మడి. పాత మార్కెట్ లో 10 కోట్లు సంపాదించినాడు. పాపం ఎండకు అమ్ముకునేటోళ్ళు పండకింత 3 లక్షలు 10 లక్షలు. దీన్ని ఒక బీని అడిగితే నాకేం తెలియదమ్మా, నాకు దాని గురించే తెలియదు, నేను ఓన్లీ కన్స్ట్రక్షన్ హోల్డరే అంటాడు. మరి ఈ 10 కోట్లు ఎవరైతే తినారన్నా లెక్క చెప్పు.
చిన్న కూరగాయలు అమ్ముకొని బతికేటోళ్ళ దగ్గర 3 లక్షలు, అంగడి కావాలంటే 10 లక్షలు నూనె అంగడి వాళ్ళ కాడ తీసుకున్నాడు. ఇటువంటి ఓటేయాలా ప్రొద్దుటూరు ప్రజలు? ఈరోజు మళ్ళా వాళ్ళకు మున్సిపాలిటీలో ఒకటి మీటింగ్ పెట్టి పాస్ చేసి కూరగాయల మార్కెట్ ఏం వ్యాపారస్తులు నా మీద బాధపడకూడదు ఈ వర్డు మాట అని ఒక ట్యాగ్ వేసినాడు, మీకే రూములని. అన్నా వ్యాపారస్తులారా, మార్కెట్ వ్యాపారస్తులారా, మీకు ఎవరికి రూమ్ రాదు, అది శాశ్వత కన్స్ట్రక్షన్. మీరంతా మళ్ళా ఇవే, మళ్ళా బేరం సపరేటు గుర్తుంచుకోండి. అతనికి ఓటేస్తే మళ్ళా డబ్బు కట్టాల్సిందే మీరు కప్పం, గుర్తుంచుకోండి. ఇంకా ప్రొద్దుటూరులో కన్స్ట్రక్షన్లు కట్టాలంటే అయిపోయా, అధికారి లేదు, పధికారి లేదు, హోటల్ ఆర్బీకేనే అధికారి. అధికారులే పోతారు ముందు, పోయి సార్ను కలుసుకో అంటారు. సార్ ఎవరన్నా మీకే తెలుసు. పిండి పడిందంటానే పర్మిషన్ ఓకే, లేదా 30 రూములు ఉన్నాయనుకో ఒక రూమ్ రాపించుకుంటారు ఆ రేటును బట్టి. అర్థమైందా అన్న? ఇది చెప్పాలంటే పాపం చిన్న ప్రాణం మీరు, మిమ్మల్ని పెట్టని హింస లేదు. ఈ రోజు ఒక మ్యాటర్ కొట్టారంటే ఒక ఆయన ఉన్నాడు, ఒక ఆయన పొద్దున్నే పేపర్లు చూస్తాడు, ఏరా నాయనా న్యూస్ రాసినా ఏం ఎట్టెట్టు అంటాడు. ఆయన ఏదో ఇప్పుడు పదవి కానీ ఇచ్చినారు ఆయనకు సారుకు. ఎలక్షన్ల రోజు ఏడున్నాడో మాకు తెలుసు స్వామి, ఈ రోజు వచ్చినాడు. మా పార్టీ వైఎస్ఆర్ పార్టీ కళ్ళు ఉన్నాయా లేవో మాకైతే తెలుదు. ఇటోళ్ళకు పదవులు ఇచ్చినారు, ఏదో పదవి నామినేటెడ్ పోస్టు. వచ్చి పేపర్ చూసేది పొద్దున్నే, దీంతో ఎవరున్నారా మురళీగాడ సుబ్బన్న ఎల్లన్న అని చూసి ఫోన్ చేసేది, భయపడిచ్చేది. ఇది వాళ్ళ డ్యూటీ. పార్టీకి పనిచేసినటోనికి ఒక్కనికి పదవి ఇవ్వలే.